లాంటి సినిమాను, ఒక బ్లాక్ బస్టర్ సినిమాను టాలీవుడ్కి అందించారో అదే నిర్మాతల బ్యానర్లో ఈ సినిమా రాబోతుంది. అయితే వరుసగా రెండు ఆల్మోస్ట్ తన కెరీర్లో టాప్ గ్రాసర్స్గా balakrishna కెరీర్లో గత రెండు చిత్రాలు కూడా నిలిచాయి. సో ఈ క్రమంలో ఇప్పుడు రాబోతున్న సినిమా వాటిని మించేలా ఉండాలని చెప్పేసి అనిల్ రావిపూడి ఒక సరికొత్త అవతారంలో balakrishna ను చూపించబోతున్నారు. ఇప్పటికే బాలయ్య లుక్ అనేది చాలా సరికొత్తగా ప్రజెంట్ చేస్తూ జరిగింది. తెలంగాణ నేపథ్యంలో తొలిసారి balakrishna తన కెరీర్లో తెలంగాణ యాక్సెంట్ను ఈ సినిమాలో ఆయన నోటి నుంచి విన్నున్నాము. అయితే ఈ సినిమాకు సంబంధించి టైటిల్ అనేది ఎప్పటి నుంచో ఒకటి ప్రచారంలో ఉంది. bro I don't care అనే టైటిల్ను ఈ సినిమా కోసం పరిశీలిస్తున్నారు అని చెప్పేసి చాలా వరకు కూడా ప్రచారం జరుగుతూ జరిగింది. అయితే కొద్ది రోజుల క్రితమే పవన్ కళ్యాణ్కి సంబంధించిన సినిమా టైటిల్ కూడా bro అనేది రావడంతో ఇప్పుడు ఎన్బీకే సినిమా టైటిల్ అనేది అది కాదు అని చెప్పేసి కూడా దాన్ని మార్చే విధంగా కూడా మేకర్స్ కానీ దర్శకుడు balakrishna ప్లాన్ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమాకు టైటిల్ ఏంటనేది కనుక తాజాగా భగవత్ కేసరి అని చెప్పేసి ఒక పవర్ఫుల్ టైటిల్ను ఈ సినిమా కోసం మేకర్స్ పరిశీలినట్టుగా తెలుస్తుంది. సో అదే ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అదే టైటిల్ను ఈ సినిమా కోసం ఫిక్స్ చేస్తున్నట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. అయితే tag line as it is Balakrishna సినిమాకి సంబంధించి టైటిల్ ఎంత ముఖ్యమో ట్యాగ్ లైన్ కూడా అంతే ముఖ్యం కాబట్టి ఏదైతే ఇంతకుముందు వచ్చిన bro I don't care అనే సినిమాకి సంబంధించిన అందులోని ఒక ట్యాగ్ లైన్ని తీసుకుని ఇందులో Bhagavanth Kesari I don't care అనే ట్యాగ్ లైన్ ఈ సినిమా టైటిల్ కోసం వినియోగించనున్నారని తెలిసింది. ఇక ఇందాక చెప్పుకున్నట్టు ఒక సరికొత్త అవతార్తో పాటు ఒక సరికొత్త యాక్సెంట్ balakrishna నోటి నుంచి విన్నాము. పూర్తిగా తెలంగాణ నేపథ్యంలో జరిగే ఈ స్టోరీలో balakrishna ఒక పవర్ఫుల్ రోల్ పోషిస్తున్నారు. ఆయన సరసన కాజల్ అగర్వాల్ హీరోయిన్గా నటిస్తుంది. అయితే ఏంటి అంటే శ్రీలీల ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న హీరోయిన్ శ్రీలీల కూడా ఈ సినిమాలో ఒక ప్రముఖ పాత్ర పోషిస్తుంది. అంటే బాలయ్య కూతురుగా తను కనిపించబోతుంది అని చెప్పి ప్రచారం జరుగుతుంది. అయితే నిజానికి బాలయ్య కూతురు కాదు, బాలయ్య స్నేహితుడు ఆర్ శరత్ కుమార్ ఆ స్నేహితుడి పాత్రలో నటిస్తున్న క్రమంలో ఆయన కూతురుగా శ్రీలీల నటిస్తుంది. అయితే ప్రముఖంగా సినిమా మొత్తం కూడా బాలయ్య, balakrishna అలాగే శ్రీలీల వీళ్ళిద్దరు కాంబినేషన్లోనే ఎక్కువగా సినిమా నడిచే అవకాశం ఉంది. సో వీళ్ళిద్దరి మధ్య ఎమోషన్స్ కానీ వీళ్ళిద్దరు పాత్రల చుట్టూ తిరిగే కథగా కూడా ఈ భగవత్ కేసరి ఉండనుందని చెప్తున్నారు. అయితే balakrishna ఎలా అంటే అనిల్ రావిపూడి గత చిత్రాలను తీసుకుంటే కనుక కంప్లీట్గా ఎంటర్టైన్మెంట్ వేలో ఆయన సినిమాలు ఉంటూ ఉంటాయి. కొద్దిపాటి యాక్షన్ను జోడించి సరిలేరు నీకెవరు లాంటి సినిమాను కొంచెం ఎమోషనల్ కంటెంట్ని కూడా ఆయన చేయడం జరిగింది. అయితే ఆ తర్వాత ఎఫ్ త్రీ అని పూర్తిగా కామెడీ సినిమాని ఆయన తీయడం జరిగింది. అయితే balakrishnaతో అనేపాటికి ప్రధానంగా అనిల్ రావిపూడి ఎలా చేస్తారనే దానికంటే balakrishna ఇమేజ్కి తగ్గట్టు కథా కథనాలు ఉండాలి, డైలాగ్స్ ఉండాలి. సో వీటిని దృష్టిలో ఉంచుకుని అనిల్ రావిపూడి తన కెరీర్లో కూడా ఇది ఒకసారి ఒక ఫక్త్ కమర్షియల్ సినిమా విత్ balakrishna ఇమేజ్కి తగ్గట్టుగా కూడా ఆ అనిల్ రావిపూడి ఎంటర్టైన్మెంటే కూడా ఎంటర్టైన్మెంట్ కంటే కూడా ఎక్కువ బాలయ్య ఇమేజ్కి తగ్గ యాక్షన్ను ఇందులో జోడించి ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారని తెలుస్తుంది. ఇక ఇప్పటికే ఒక భారీ బడ్జెట్ సినిమా, బాలయ్య కెరీర్లోనే హైయెస్ట్ బడ్జెట్ సినిమాగా ఈ సినిమా రూపొందుతుంది. దానికి తగ్గట్టుగా ఒక భారీ కాస్టింగ్ కూడా ఈ సినిమాకు ఉంది. పూర్తిగా తెలంగాణ నేపథ్యంలో తెలంగాణలోని లోకల్ ఏదైతే ఒక ఒరిజినల్ రియలిస్టిక్ వేలో ఈ సినిమాను తీసుకువెళ్ళాలని చెప్పేసి చెప్తున్నారు. అయితే భగవత్ కేసరి అనే టైటిల్ అంటే ఇందులో పాత్రధారి పేరు అదే ఉన్నప్పటికీ కూడా టైటిల్ పెట్టడం వెనుక కూడా కథకి ఒక సంబంధించి ఒక రివీల్ చేసే విధంగా కూడా దానికి కనెక్ట్ అయ్యే విధంగా కూడా ఈ టైటిల్ ఉంటుంది. ఒక పవర్ఫుల్ రోల్ను balakrishna పోషిస్తున్నారు పోషిస్తూ ఉండటం పాటు ఆయన కంప్లీట్గా ఒక ఒక సరికొత్త మేకోవర్ అనేది ఆయన పాత్రలో చూపించనున్నారని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు. అయితే balakrishna ప్రధానంగా గత రెండు చిత్రాలు చూసుకుంటే కనుక అఖండతో ఒక హిందూ సెంటిమెంట్ను రగిలించి ఒక పవర్ఫుల్ రోల్లో పోషించి ఆ తనదైన మార్కును చూపించడం జరిగింది. మళ్ళీ ఒక రెగ్యులర్ కమర్షియల్ సినిమా సంక్రాంతికి వస్తున్న తరుణంలో వీరసింహారెడ్డి లాంటి ఫక్త్ కమర్షియల్ సినిమాను రొటీన్ సినిమా అయినప్పటికీ కూడా balakrishna ఇమేజ్కు తగ్గ సినిమాగా దాన్ని రూపొందించి సంక్రాంతి బరిలో నిలిచి హిట్ కొట్టడం జరిగింది. అయితే ఈసారి వస్తున్న సినిమా దసరా నేపథ్యంలో దసరాకి విడుదలవుతుంది. మేబీ అక్టోబర్ నైన్టీన్త్ ఆ టైంలో విడుదలకి సన్నాహాలు చేసుకుంటూ ఉన్న క్రమంలో ఈ ఫెస్టివల్ సీజన్లో వస్తున్న సినిమా కాబట్టి దానికి తగ్గట్టుగానే ఆ ఫ్లేవర్ ఉండే విధంగా కూడా ఈ సినిమా రూపకల్పన జరుగుతుందని చెప్తూ ఉన్నారు. మొత్తానికి వరుస సూపర్ హిట్లు కొడుతున్న balakrishna ఆల్మోస్ట్ రెండు టాప్ గ్రాసర్స్గా నిలుస్తూ వస్తున్న క్రమంలో ఇప్పుడు ఈ సినిమాతో కూడా దాన్ని కంటిన్యూ చేయాలి, మరొకసారి హ్యాట్రిక్ హిట్గా ఈ సినిమాలు నిలవాలని చెప్పేసి కూడా అమ్మాళ్ళు కోరుకుంటూ ఉన్నారు. దానికి తగ్గట్టుగానే అనిల్ రావిపూడి బాలయ్య ఇమేజ్కి ఏం చేస్తే బాగుంటుందనేది ప్రత్యేకంగా ఆయన టైం తీసుకుని కేర్ తీసుకుని ఈ సినిమా విషయంలో చాలా ఆసక్తికరంగా ఈ సినిమాను మలిచే విధంగా కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి.